నమస్తే, నేను మిర్ద్ర. మీరు చూస్తున్నారు a9maa News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన గోనెగండ్లలో
శ్రీ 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 చింతలముని నల్లారెడ్డి స్వామివారి దశమి ఉత్సవాల సందర్భంగా ట్రాక్టర్ యూనియన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఎద్దుల బండలాగుడు పోటీలు మంగళవారం ముగిశాయి. ఈ పోటీలో న్యూ కేటగిరీ విభాగంలో గుంటూరు జిల్లా పెద్దగొట్టిపాడు గరికపాటి లక్ష్మయ్య చౌదరి, కడప జిల్లా అయోధ్యనగర్ వెంకట సాయి దినేత్ రెడ్డికి చెందిన ఎద్దులు ఉమ్మడి విజేతలుగా నిలిచాయి. మూడవ బహుమతి కర్నూలు జిల్లా కలుగొట్లకు చెందిన గొంది బజారు, నాలుగవ బహుమతి రేమెటకు చెందిన గిడ్డయ్య నాయుడు, ఐదవ బహుమతి నంద్యాల జిల్లా రుద్రవరానికి చెందిన ఎల్లాగౌడ్, ఆరో బహుమతి నంద్యాల జిల్లా బోయలకుంట్లకు చెందిన షేక్ మదార్ ఎద్దులు గెలుపొందాయి. ఆరు పండ్ల విభాగంలో మొదటి బహుమతి నాగర్ కర్నూలు జిల్లా రాయవరానికి చెందిన అక్షరారెడ్డి వృషభాలు గెలుపొందాయి. గాజుల కుమారస్వామి, అమరేశప్ప ఆధ్వర్యంలో ఈదుల దేవరబండ సుభాన్, కట్టుబడి ఖలీల్ బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో market yard vice chairman Mansoor, tractor union నాయకులు రాంపురం లాలు, కె హుసేన్బీ, వెంకటేష్, రాజు తదితరులు పాల్గొన్నారు.
పత్రికా విలేకరులు వచ్చేసారు. Social media MG News, MG9. మరి శ్రీరాములు సార్ గారు వరద బాధితులు కూలోళ్ళు ఇరుక్కొని ఉంటే వారికి సహకరించి వారిని బయటికి తీసుకుని వచ్చిన సందర్భంగా శ్రీరాములు సార్ గారిని గౌరవ ఎస్పీ సార్ గారు ఘనంగా సన్మానించారు. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. మరి పోలీసు శాఖ అంటేనే అన్ని ఒడిదుడుకులు, కష్టానికి, నష్టానికి, సుఖానికి, ఎండకు, వానకు అన్నిటికీ ముందుండే శాఖ, ఏకైక శాఖ పోలీస్ శాఖ. ఈ యొక్క రెండు ప్రైజులు ఎట్లా ఇచ్చినారో మైక్లో చెప్పండి.
మొదటి బహుమతి, రెండవ బహుమతి రెండు సమానమై ఉన్నాయి కాబట్టి మొదటి ప్రైజ్ 50,000 రూపాయలు, రెండవ
ట్రాక్టర్ యూనియన్కి, ట్రాక్టర్ యూనియన్కి. ఇలాగే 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 ట్రాక్టర్ యూనియన్ ముందుండాలి. అలాగే మా గౌరవ కన్వీనర్ గారు గాజుల కుమారస్వామి గారు ముందుండి మరి సహకరించి ముందుకు తీసుకువెళ్ళాలని కోరుకుంటూ, మరి ట్రాక్టర్ యూనియన్ వారికి ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు ఆ చింతలముని నల్లారెడ్డి స్వామి కలగజేయాలని కోరుకుంటూ, మా సీనియర్ యాంకర్ వేమారెడ్డి గారు, శ్రీను గారు, అలాగే మంచి భోజనాలు అన్ని ఏర్పాటు చేసి మళ్ళీ ట్రాక్టర్ యూనియన్ అయితేనేమి, మా గాజుల కుమారస్వామి గారు అయితేనేమి కరెక్ట్ డైరెక్షన్ అందరికీ ఇచ్చి మరి ఈ యొక్క ఎద్దుల పందాల్లో అపార అనుభవం కలిగినటువంటి వ్యక్తి, దాదాపు 30 సంవత్సరాల అనుభవం కలిగినటువంటి వ్యక్తి గాజుల కుమారస్వామి గారు. వైజాగ్ స్టీల్ సాయిబాబా గారు సన్మానిస్తూ ఉన్నారండి. Thank you, thank you, thank you.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.